Hi friends, welcome to Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ vimeral liquid గురించి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దీని అవసరం ఎప్పుడు పడుతుంది, ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం. మనం వీడియోలోకి పోయే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికే నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా బెల్ ఐకాన్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను పోస్ట్ చేయగానే మీకు ఎమ్మటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు vimeral గురించి మాట్లాడుకుందాం. ఇదైతే vimeral ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఇదైతే విరాబిక్ కంపెనీది. ఈ విరాబిక్ కంపెనీ అయితే తయారు చేస్తుంది vimeral అనేది. ఇప్పుడు నేను వీడియోలో చూసుకున్నట్టయితే మన దగ్గర వచ్చేసి ఫ్రెండ్స్ థర్టీ ఎంఎల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు ఎంత పడింది అంటే దీని ఎంఆర్పి రేట్ వచ్చేసి నాకైతే యాభై ఏడు రూపాయలు, ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేను నాకైతే ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. మరి దీంట్లో ఏముంటుంది అనేది అయితే మనం చూసుకుందాం. అసలుకి దీంట్లో ఏంటి మనకి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి వన్ ఎంఎల్కి వచ్చేసి పన్నెండు వేల విటమిన్ ఏ ఐయు, అంటే పన్నెండు వేల విటమిన్ ఏలు ఉంటాయి. ఐయు అంటే ఇంటర్నేషనల్ యూనిట్. పన్నెండు వేల విటమిన్ ఏ ఇంటర్నేషనల్ యూనిట్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ డి త్రీ. ఈ విటమిన్ డి త్రీ ఎంత ఉంటుంది? ఆరు వేల ఐఐ ఐయు యూనిట్స్. అంటే ఐయు అంటే ఇంటర్నేషనల్ యూనిట్స్, ఏది పర్ ఎంఎల్కి నేను చెప్పేది. విటమిన్ ఈ వచ్చేసి మనకైతే నలభై ఎనిమిది గ్రాములు మిల్లీగ్రామ్స్ ఉంటుంది. విటమిన్ డి ట్వెల్వ్ వచ్చేసి విటమిన్ బి ట్వెల్వ్ వచ్చేసి ఇరవై మైక్రోగ్రామ్స్ ఉంటుంది. సో మీరు చూసుకున్నట్టయితే దీంట్లో మన ప్రతి వన్ ఎంఎల్కి ఈ విటమిన్ ఏలు ఎంత ఉన్నాయి? పన్నెండు వేల ఐఏ. విటమిన్ ఏలు ఎంత ఉన్నాయి? పన్నెండు వేల I U international units. Vitamin D three ఎంత ఉంది మనకు వచ్చేసి ఆరు వేల international units I U. Vitamin E వచ్చేసి నలభై ఎనిమిది మిల్లీగ్రామ్స్. విటమిన్ బి ట్వెల్వ్ వచ్చేసి మనకి ఇరవై మైక్రోగ్రామ్స్. ఇప్పుడు కోళ్ళకి ఎలా ఉపయోగపడుతుందని అయితే డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనమైతే వివరిస్తాం మీకు ఈ vimeral liquid అనేది ఎలా ఉపయోగపడుతుందని అయితే నేను మీకు ఇలా డిస్కస్ చేస్తాను. ఏంటంటే మల్టీవిటమిన్. దీంట్లో చూసుకున్నట్టయితే మనకైతే vitamin A, vitamin B twelve, vitamin D three, vitamin A. ఇదైతే ఒక మల్టీవిటమిన్. ఇది దేనికి ఉపయోగపడుతుంది, అసలు మన కోళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. మన కోళ్ళకైతే గ్రోత్కి, మంచి ఆరోగ్యం ఉండడానికి అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది యూజ్ చేయడం వల్ల కోళ్ళకి డిసీజ్ రాకుండా ఉంటుంది. మరియు డిసీజ్ ఉన్న కోడి పిల్లకైతే తొందరగా రికవరీ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మన కోళ్ళల్లో మంచి ఇమ్యూనిటీ పవర్ అంటే రోగనిరోధక రోగ నిరోధక శక్తి చాలా బాగా పెంపొందిస్తుంది. ఈ రోగ నిరోధక శక్తి దేనికంటే మన డిసీజ్ వచ్చినప్పుడు తట్టుకోవడానికి ఫ్రెండ్స్. సో మనం ఈ vimeral ఇచ్చుకోవడం వల్ల అప్పుడప్పుడు ఇదేంటిదంటే మనకి వాటికి అనేది మంచి ఇమ్యూనిటీ పవర్, అదే రోగ నిరోధక శక్తి మంచిగా పెంపొందించి డిసీజ్ రాకుండా చూసుకుంటూ వచ్చినా తట్టుకోగలుగుతాయి ఇది ఇవ్వడం వల్ల. ఇప్పుడు ఏంటంటే ఇవి ఇప్పుడు ఏంది ఎంత డోసు ఇవ్వాలని మీకు ఒక డౌట్ వచ్చి ఉండదు. ఇప్పుడు మనం ఎంత డోసు ఇవ్వాలని దాని గురించి మాట్లాడుకుందాం. మన కోడి పిల్లలకి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా ఫ్రెండ్స్.
ఒక హండ్రెడ్ చిక్స్ ఉన్నాయనుకో ఫైవ్ ఎంఎల్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఉదాహరణకు చెప్తున్నా, మన దగ్గర ఒక హండ్రెడ్ చిన్న కోడి పిల్లలు ఉన్నాయి, దాన్ని ఫైవ్ ఎంఎల్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు నా దగ్గర వచ్చేసి నా దగ్గర ఒక థర్టీ ఫోర్ కోడి పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. థర్టీ ఫోర్ కంటే మనం డివై మనం లెక్క చేసుకుంటే మనం మన సో మన థర్టీ ఫోర్ చిక్స్కి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇచ్చుకోవాలి. నేను టూ ఎంఎల్ తీసుకుంటున్నాను. టూ ఎంఎల్ ఎందుకు తీసుకున్నాను మీకు ఒక సందేహం రావచ్చు. ఎందుకంటే నా దగ్గర ఇంకా అది కాకుండా పెద్దవి కూడా ఉన్నాయి కదా, వాటికి కూడా ఇస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. నేను ఒకటే షెడ్యూల్ పాటిస్తాను, అన్నిటికి ఒకటేసారి షెడ్యూల్ పాటిస్తున్నా. ఈ థర్టీ ఫోర్ చిక్స్కి, ఫోర్ మదర్ హెన్స్కి, ఫోర్ పిల్లలకి, ఒక పుంజుకి, ఇంకొక పుంజు ఉంది నా దగ్గర. వీటికి అన్నిటికి కలిపి నేనైతే ఒక టూ ఎంఎల్ తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకోండి. మనకి సరే చిక్స్కి అయితే ఫైవ్ ఎంఎల్, మరి గ్రోవర్స్కి ఎంత ఇవ్వాలని మీకు ఒక డౌట్ వచ్చు. గ్రోవర్స్కి సెవెన్ ఎంఎల్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మీకు సపోజ్ ఒక వంద బర్డ్స్ ఉన్నాయనుకో, ఏడు ఎంఎల్ మీరు డివైడ్ చేసుకోండి. వంద ఉన్నాయి మీ కాడ గ్రోవర్స్ పెరిగాయి ఒక రెండు మూడు రెండు నెలలు దాటిన మూడు నెలలు, వాటికైతే సెవెన్ ఎంఎల్ ఇచ్చుకోండి. మన గుడ్లు పెట్టే కోళ్ళకి టెన్ ఎంఎల్ ఇచ్చుకున్నా పర్వాలేదు. అవి నేనైతే ఈ హండ్రెడ్ బర్డ్స్ అనే దాని గురించి చెప్తున్నాను. నేనైతే దేనికి డివైడ్ చేసిన దీనివల్ల అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ ఓవర్ డోస్ కాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఓవర్ డోస్ అయితే కాకుండా చూసుకోండి. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోండి. ఓవర్ డోస్ కానీయకుండా చూసుకోండి. ఏమైనా ఉంటే డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. వీడియో మీకు ఎలా అనిపించింది అయితే ఫ్రెండ్స్, నేనైతే చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను అనుకుంటున్నా, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందజేస్తున్నాను అనుకుంటున్నా. మీ నుంచి నాకు ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రిప్షన్ అంతే. ఇంతకంటే నేనేం కోరుకోను. మీకు ఇంకా మీరు అలా ఇవ్వడం వల్ల ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా చేయాలి, చాలా చేయాలి, చాలా మీకు ఇంకా చాలా చేస్తారు ఫ్రెండ్స్. మనం అయితే నిన్న మొన్ననే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసినాం. ఇంకా మీకు చాలా వీడియోస్ చేస్తా, చాలా ఇన్ఫర్మేషనల్ వీడియోస్ చేస్తా. అలాగే నా నా ఫామ్ ఎట్లా నేను కన్స్ట్రక్ట్ చేసుకున్నా, వాటిని ఎలా పెంచుకున్నా, నా కాడ ఉన్న ఏమేంటి అన్నీ డిస్కస్ చేస్తాను ఫ్రెండ్స్ మీతో అయితే. మీకు ఒకటే ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల నాకు ఎంకరేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. నేను ఇంకా మరిన్ని వీడియోలు కోళ్ళ గురించి, చాలా ఎలాంటి మెడిసిన్స్ గురించి, వాటర్ గురించి, మనం ఎలా పెంచుకోవాలి ఇంటి దగ్గర అనేది గురించి, నా ఫామ్ ఎట్లుంది అనేది, నేను డైలీ రొటీన్ ఏం చేస్తాను మీకైతే నేనైతే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎవరైతే మన వీడియోని చూసారో ఫ్రెండ్స్ అందరికైతే పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీకు ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుంటా. Thanks for watching.